రాజ్కోట్ వేదికగా జరిగిన మూడో టెస్టులో టీమిండియా ఇంగ్లాండ్పై ఘన విజయం సాధించింది. ఈ నెల పదిహేనవ తేదీన మొదలైన ఈ టెస్ట్ మ్యాచ్ నాలుగు రోజుల్లోనే ముగిసింది. ఏకంగా నాలుగు వందల ముప్పై నాలుగు పరుగుల తేడాతో టీమిండియా ఈ మ్యాచ్ని గెలిచింది. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ, జడేజా సెంచరీలు చేయగా యశస్వి జైస్వాల్ డబుల్ సెంచరీ, సర్ఫరాజ్ ఖాన్ హాఫ్ సెంచరీతో పాటు జడేజా, కుల్దీప్, సిరాజ్ అద్భుతమైన బౌలింగ్తో ఈ విజయం అందుకుంది టీమిండియా. ఇకపోతే ఇంగ్లాండ్ బజ్బాల్ అంటూ రెండో రోజు అద్భుతంగా ఆడిన బ్యాటర్లు నాలుగో రోజు తేలిపోయారు. ఎక్కడా కూడా బజ్బాల్ ఆట కనపడకుండానే టీమిండియా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేసి ఇంగ్లాండ్కి మంచి గుణపాఠం చెప్పారు. ఇది ఇలా ఉంటే రెండో రోజు డిక్లేర్ చేసే క్రమంలో గందరగోళం చోటు చేసుకుంది. జైస్వాల్ డబుల్ సెంచరీకి దగ్గరగా ఉండడంతో అది పూర్తి కాగానే రోహిత్ శర్మ డిక్లేర్ చేస్తాడని అందరూ అనుకున్నారు. అప్పటికే టీమిండియా లీడ్ ఐదు వందలు దాటింది. చూస్తుండగానే జైస్వాల్ డబుల్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇక మరోవైపు సర్ఫరాజ్ ఖాన్ హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేసుకున్నాడు. ఇక తొంభై ఏడవ ఓవర్ ముగిసిన తర్వాత నాలుగు వందల పన్నెండు పరుగుల వద్ద డ్రింక్స్ బ్రేక్ వచ్చింది. అందరూ ఇన్నింగ్స్ డిక్లేర్ అనుకొని జైస్వాల్, సర్ఫరాజ్ ఖాన్ అలాగే ఇంగ్లాండ్ ప్లేయర్లందరూ గ్రౌండ్ నుంచి బయటకు వస్తున్నారు. అప్పుడు డ్రెస్సింగ్ రూమ్ నుంచి రోహిత్ శర్మ మాట్లాడుతూ ఎవరు డిక్లేర్ ఇచ్చారు, పోయి ఆడనంటూ వాళ్ళకి చెప్పాడు. అప్పుడు ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ అసహనం వ్యక్తం చేశాడు. మ్యాచ్లో ఊహించని ఘటన చోటు చేసుకుంది. వెంటనే తొంభై ఎనిమిదో ఓవర్ ముగిసిన తర్వాత రోహిత్ శర్మ డిక్లేర్ ఇచ్చాడు. ఆ తర్వాత ఇంగ్లాండ్ ముందు ఐదు వందల యాభై ఏడు పరుగులు ఉంచగా ఇంగ్లాండ్ నూట పన్నెండు పరుగులకి ఆల్అవుట్ అయింది. దీంతో టీమిండియా నాలుగు వందల పన్నెండు పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.